హలో అండి, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో T S L P R B Telangana state police recruitment బోర్డుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా కాలం రోజుల నుంచి ఈ అప్డేట్ అయితే మనం కొంతమంది అభ్యర్థులు అయితే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి ఇక్కడ డ్రైవర్ సంబంధించిన క్యాండిడేట్స్ అనేది ఇక ఫైనల్ రిజల్ట్ కొరకు అయితే వెయిట్ చేస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక తాజాగా టీఎస్ఎల్పిఆర్బికి సంబంధించి ఇక వాటికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ అలాగే ఎలాంగ్ విత్ కరెంట్ అది కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ వచ్చేసి మార్నింగ్ రావడం జరిగింది మనకైతే. ఇక్కడ కొంచెం వీడియో అనేది కొంచెం నేను డిలే చేశాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనం దీనికి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అలాగే కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ముందుగా వచ్చేసి మనం అఫీషియల్ TSLPRB అఫీషియల్ వెబ్సైట్ని అయితే ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ క్లియర్గా డిస్ప్లే అయితే కావడం జరుగుతుందండి. మనం ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం. ఇక్కడ S C T P C I T and communication mechanic and driver పోస్టులకు సంబంధించి సెలక్షన్ కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనం క్లియర్గా చూస్తే మాత్రం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఇది మనం ఈ డెస్క్టాప్ మోడ్లో ఆన్ చేస్తేనే వస్తుంది కాబట్టి, అంటే ఇది ఇది ల్యాండ్స్కేప్లో ఉంది, దీన్ని పోర్ట్రేట్ మోడ్లో ఓపెన్ చేస్తే మాత్రమే ఇది డిస్ప్లే అయితే కా అంటే మీకు ఓపెన్ అయితే కావడం జరుగుతుంది. నేను వీటికి ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకుని ఒకసారి మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, thirty six P C driver selection list, అలాగే దానికి సంబంధించిన కట్ ఆఫ్, అలాగే డ్రైవర్ ఆపరేటర్ సెలక్షన్, అలాగే కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ముందుగా పీసీ డ్రైవర్ సెలక్షన్ లిస్ట్ అనేది ఒకసారి క్లియర్గా చూద్దామండి. మనం ఇక్కడ క్లియర్గా చెక్ చేసినట్లయితే Telangana state level police recruitment బోర్డుకు సంబంధించి నోటిఫికేషన్ ఆర్సీ నెంబర్ థర్టీ నైన్కి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మనం ఎస్సిటి డ్రైవర్ సంబంధించి men in police transport organisation సంబంధించి పోస్ట్ కోడ్ నెంబర్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. పోస్ట్ కోడ్ నెంబర్ థర్టీ సిక్స్కి సంబంధించి issued as per the orders of Honourable Supreme Court dated on first April two thousand twenty four in S L P diary number one zero double seven one of two thousand twenty ఫోర్కి సంబంధించి ఇక్కడ హైకోర్టు అయితే క్లియరెన్స్ అయితే ఇచ్చిందండి వీటికి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక తాజాగా వీటికి సంబంధించి కూడా ఇక్కడ డ్రైవర్ ఆపరేటర్ సంబంధించి డ్రైవర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎస్సిటి పీసీ డ్రైవర్ సంబంధించిన క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ సెలక్షన్ సంబంధించిన లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి సెలెక్టెడ్ యూనిట్ వచ్చేసి స్టేట్ పోస్టులు అన్నమాట ఇవి. దానికి సంబంధించి ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అలా ఎలాంగ్ విత్ మీ యొక్క క్యాండిడేట్ నేమ్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరైతే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది మాత్రం సెలక్షన్ లిస్ట్కి సంబంధించినటువంటి information. Selection is subject to outcome of the relevant court cases, అలాగే verification of original certificate and medical examination ఆధారంగా ఈ సెలక్షన్ లిస్ట్ అనేది తీయడం అయితే జరిగిందండి. ఇది పోస్ట్ కోడ్ నెంబర్ థర్టీ సిక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే అలాంగ్ విత్ సెలెక్టెడ్ లిస్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే కట్ ఆఫ్ ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే డిస్టిక్ వారి అంటే <clears throat> మీకు జోన్ల వారీగా కట్ ఆఫ్ అనేది ఇక్కడ పెట్టడం జరిగిందండి. Telangana state level police recruitment recruitment బోర్డుకు సంబంధించి ఇక్కడ ఎస్సిటి పీసీ డ్రైవర్ సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే మ్, మనకు ముందుగా వచ్చేసి కట్ ఆఫ్ సంబంధించి last selected candidates marks and date of birth date of birth అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి స్టేట్ పోస్ట్ అన్నమాట. ఇందులో ఓపెన్ కేటగిరీ జనరల్ వచ్చేసి టూ ట్వంటీ వన్ అయితే ఓపెన్ కేటగిరీ ద్వారా కట్ అయి అండ్ కట్ ఆఫ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ హెచ్జీ క్యాండిడేట్స్కి వచ్చేసి వన్ నైంటీ నైన్, సిపిపి వచ్చేసి టూ not two అండి, ఎన్సీసీ వచ్చేసి టూ థర్టీ టూ అంటే ఇవ్వడం జరిగింది కట్ ఆఫ్ వచ్చేసి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి వన్ ఫార్టీ టూ జనరల్లో, ఈఎక్స్ఎస్ వచ్చేసి two nought four, M S P two సంబంధించి వన్ ఫార్టీ టూ, బీసీఏ సంబంధించి టూ not eight, అలాగే B C B two nought nine, B C C one fifty five, B C D two one five, అలాగే B C E two nought nine, అలాగే S C one ninety nine, S T వచ్చేసి టూ not ఎయిట్కి అయితే ఇక్కడ కట్ ఆఫ్ అయితే కావడం జరిగిందండి. ఇది వచ్చేసి SCT PC Driver సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. పోస్ట్ కోడ్ నెంబర్ ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. వాటికి సంబంధించి కూడా అది కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. వీటికి సంబంధించిన డిస్ పీడిఎఫ్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక forty four driver operator post code number forty ఫోర్కి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ ఒకసారి మన డిస్ట్రిక్ట్స్ వారిగా ఇక్కడ అంటే జోన్ల వారిగా చూసుకోవచ్చు అండి. ఇక్కడ driver ఆపరే operator in T S D R and fire services డిపార్ట్మెంట్కి సంబంధించి ఇక్కడ సెలెక్టెడ్ యూనిట్ జోన్ల వారిగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు అండి. వీటికి సంబంధించినటువంటి కోర్టు కేసెస్ సంబంధించిన డైరీ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది as per the honourable Supreme Court orders ప్రకారం. ఇక్కడ జోన్ టూకి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. జోన్ టూకి సంబంధించి బాసరకు సంబంధించి నా వాళ్ళ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి జోన్ త్రీ జా రాజన్న సిరిసిల్లకు సంబంధించిన క్యాండిడేట్స్ లిస్ట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి S C T P C Driver Fire and Services డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. Next forty four post code number forty four driver operator cut off సంబంధించిన ఇన్ఫర్మేషన్ జోన్ల వారీగా చూసుకున్నట్లయితే ఇక్కడ Telangana State Level Police Recruitment బోర్డుకి సంబంధించి driver operator in fire services డిపార్ట్మెంట్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ లాస్ట్ సెలెక్టెడ్ క్యాండిడేట్ కాంచి ఇక్కడ వాటికి సంబంధించి జోన్ వన్ సంబంధించి కాళేశ్వరం వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఓపెన్ కేటగిరీలో two fifty three general ranking అయితే రావడం జరిగింది. ఇక ఓపెన్ కేటగిరీలో వచ్చేసి two one nine, E W S one ninety five, E X S one ninety eight, B C A one eighty three, B C B two one nine, అలాగే B C D two one seven, B C E one ninety eight, S C two nought six, అలాగే ఎస్టీ వచ్చేసి వన్ నైంటీ త్రీ దగ్గర కట్ ఆఫ్ అయితే కావడం జరిగిందండి. అది వచ్చేసి ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు. వీరి యొక్క జోన్లో అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. జోన్ వన్ కాళేశ్వరం సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. జోన్ టూ వచ్చేసి మనం ఇక్కడ బాసరకు సంబంధించి చూసినట్లయితే ఓపెన్ కేటగిరీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి టూ థర్టీ ఎయిట్ అండి జనరల్లో. ఓ సారీ ఫ్రెండ్స్, ఫైవ్ పర్సెంట్ ఓపెన్లో two thirty eight, open category వచ్చేసి అంటే ఓసీ వచ్చేసి two nought three, E W S one eighty nine, E X S one double six, B C A one sixty five, B C B two nought two, B C D one ninety four, B C E one eighty five, అలాగే S C one A double eight, S T one ninety two. Friends, ఇక్కడ నేను అన్ని జోన్లు ఎందుకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఇప్పుడు కాకుండా కానీ మీరు మళ్ళీ నోటిఫికేషన్ పడితే మీకు ప్రీవియస్ కట్ ఆఫ్ కావాలి అనే ఉద్దేశం చేత ఈ కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే జోన్ త్రీకి రాజన్న సిరిసిల్లకు సంబంధించి ఫైవ్ పర్సెంట్ ఓపెన్లో టూ థర్టీ సెవెన్, ఓపీసీ వచ్చేసి two nought three, E X S two nought two, B C A one double four, B C B one ninety two, B C D two nought two దగ్గర కట్ ఆఫ్ అయితే కావడం జరిగింది. బీసీఈ వచ్చేసి వన్ నైంటీ ఎయిట్, ఎస్సీ వచ్చేసి వన్ ఎయిటీ, ఎస్టీ వచ్చేసి టూ వన్ దగ్గర కట్ ఆఫ్ అయితే కావడం జరిగిందండి. ఇక భద్రాద్రి కొత్తగూడెం ఇంపార్టెంట్ జోన్ కాబట్టి ఫైవ్ పర్సెంట్ ఓపెన్లో టూ ఫార్టీ వన్ అండి. జనరల్ ఓసీ ఓపెన్ కేటగిరీ వచ్చేసి టూ ట్వంటీ ఫోర్, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి one seventy eight, E X S two eleven, B C A one seventy eight, B C B two twelve దగ్గర కట్ ఆఫ్ అయితే కావడం జరిగింది. బీసీడీ వచ్చేసి త్రిబుల్ టూ అండి. బీసీఈ వచ్చేసి టూ not nine దగ్గర ఇక్కడ కట్ ఆఫ్ అయితే కావడం జరిగింది. ఇది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ జోన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ జోన్ ఫిఫ్త్ యాదాద్రి భువనగిరికి సంబంధించి చూసినట్లయితే ఫైవ్ పర్సెంట్ ఓపెన్లో two forty two, open category వచ్చేసి two twenty four, E W S one ninety four, E X S two nought one, B C A సంబంధించి వన్ నైంటీ వన్, బీసీబీ సంబంధించి టూ ఎయిటీన్ దగ్గర కట్ ఆఫ్ అయితే కావడం జరుగుతుంది. అలాగే బీసీఈ సంబంధించి టూ ట్వంటీ త్రీ దగ్గర కట్ ఆఫ్ అయితే కావడం జరిగిందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ జోన్ వచ్చేసి సిక్స్త్ జోన్ అనేటువంటి చార్మినార్ సంబంధించి కూడా ఇక్కడ కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి జోగులాంబ డిస్టిక్ సంబంధించి కూడా కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉండడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మన డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. అందులో మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ నేను మార్నింగే సెండ్ చేయడం జరిగింది ఇమీడియట్గా బ్రేకింగ్ న్యూస్లోనే. ఫ్రెండ్స్, అక్కడ మీకు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అక్కడ నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మన టెలిగ్రామ్ ఛానల్ని ఒకసారి జాయిన్ అవ్వండి. మీకు కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా ఫాలో కొట్టండి, లేకపోతే మీకు అన్ఫాలో కొట్టినా పర్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.